Hello friends, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు రొయ్యల పులుసు ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. ఎంతో రుచికరమైన గుమగుమలాడే రొయ్యల పులుసు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మనం చూద్దాం. మరి కోవాలి. అలాగే కాస్త కారం కూడా వేసుకొని కలుపుకోవాలి.
చిటికెడు సాల్ట్ వేసుకొని రుచికి తగినంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ప్రాన్ మసాలా పౌడర్ ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జు రసాన్ని వేసుకోవాలి. రొయ్యలు బాగా వేగిపోయాయి, మనం చూస్తున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు రెడీ అయిన రసంలో ఈ రొయ్యలను వేసుకోవాలి. ఇరవై నిమిషాల పాటు సిమ్లో పెట్టి కాగనివ్వాలి. అంతే, గుమగుమలాడే రొయ్యల పులుసు రెడీ. చూడండి ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన రొయ్యల పులుసు మనకి ఇప్పుడు రెడీ. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you. నేనైతే ఇప్పుడు అన్నంలో కలుపుకొని తింటున్నా. వావ్, సూపర్ టేస్ట్ అండి, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి.